Hi hello friends, welcome back to our channel. Today recipe వచ్చేసి ఇడ్లీ దోశ సాంబార్. ఇడ్లీ దోశల్లోకి చాలామంది చట్నీ, కారము, చికెను, మటను ఇట్లా చాలా వెరైటీస్ చేసుకొని తింటూ ఉంటారు. ఎన్ని వెరైటీస్ చేసుకొని తిన్నా మనకు ఇడ్లీలోకి the perfect combination ఏదైనా ఉందంటే అది సాంబారే కదండి. ఇడ్లీ సాంబార్ అంటే చాలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి పిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తింటారు. సో ఆ రోజుకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇడ్లీ సాంబార్ అంత తృప్తిగా తింటారు. సో ఈ ఇడ్లీ సాంబార్ని మనం టేస్టీగా ఎలా చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా హాఫ్ అన్ అవర్ నానపెట్టుకున్న పెసరపప్పుని కుక్కర్లో వేసుకొని కొద్దంటే కొద్ది వాటర్ని వేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెట్టుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు సాంబార్లోకి కావాల్సిన పోపునంతా రెడీ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఒక two three tablespoon oil వేసుకొని ఇందులోకి పోపు దినుసులు అన్నీ వేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్ని, అదేవిధంగా ఒక నాలుగు పచ్చిమిర్చిని, ఒక రెండు రెమ్మల కరివేపాకుని, కొద్ది సాల్ట్ పసుపును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. ఆనియన్స్ మరీ ఎక్కువగా వేగక్కర్లేదు. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాత పెద్ద సైజు టమాటాలు రెండింటిని సన్నగా పొడుగు పొడుగ్గా కట్ చేసుకునే విధంగా వేసుకోండి. అదేవిధంగా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను కూడా సన్నగా తరిగి వేసుకోండి. వెల్లుల్లి రెబ్బలు కంపల్సరీ వేసుకోండి. సాంబార్లోకి ఈ వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు టమాటాలు మగ్గే లోపల మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఈ పెసరపప్పుని తుండగా స్మాష్ చేసుకుందాం. మరీ స్మూత్గా అవసరం లేదు, జస్ట్ పలుకులు పలుకులుగా ఉండేలాగే స్మాష్ చేసుకోండి. కొద్ది వాటర్ను కూడా వేసుకొని కొద్ది పలుచగా స్మాష్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. ఇప్పుడు టమాటాలు మగ్గింటాయి చూస్తాం రండి. సో టమాటాలు కూడా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక టూ స్పూన్స్ మిర్చి పౌడర్ని, ఒక స్పూన్ ధనియాల పౌడర్, అదేవిధంగా ఒక స్పూన్ సాంబార్ పౌడర్ని కూడా వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే యాక్చువల్గా ఎంటీఆర్ సాంబార్ పౌడర్ యూజ్ చేస్తున్నాను. మనకి సాంబార్లోకి ఈ విధంగా సాంబార్ పౌడర్ వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకొని స్మాష్ చేసుకున్న ఈ పెసరపప్పుని ఇందులోకి వేసుకొని కొద్ది వాటర్ను కూడా బాగా తిప్పి పోసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిసేపు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత సాంబార్ అంటే మనకి కంపల్సరీ పలుచగానే ఉండాలి కదండి. సో ఈ సాంబార్లోకి ఇప్పుడు మనం ఇంకొద్ది వాటర్ను కూడా యాడ్ చేసుకుందాం. ఎంత పలుచగా ఉంటే మనకి సాంబార్ అంత టేస్టీగా ఉంటుంది. ఇడ్లీ దోశల్లోకి తినడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కదా. సో తగినంత సాల్ట్, ఇంకొంచెం సాంబార్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఈ వాటర్లోకి యాడ్ చేయడం వల్ల ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే అక్కడ ఆయిల్లో వేసినప్పుడే ఇంకా ఇక్కడ వేయకుండా సరిపోతుంది. చూడండి, ఇంకో గ్లాస్ వాటర్ని కూడా వేసుకుంటాను. మనకి చాలా పలుచగా ఉండాలి కదా ఇడ్లీలోకి, కాబట్టి ఇంత వాటర్ని వేసుకుంటాను నేను.
మనకి ఇక్కడే తెలిసిపోతుంది గరిటతో చెక్ చేసుకున్నామంటే ఎంత పలుచగా ఉండాలి అనేసి. తిక్కుగా మాత్రం ఉంటే తినేకి అయ్యలేదు కదా. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత వాటర్నంతా ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని సాంబార్ని అయితే బాగా తెల్లనివ్వండి. మనకి ఎంత తెలితే అంత టేస్టీగా ఉంటుంది. ఈ ఆనియన్ టమాటా అంతా అప్పుడు వేగేటప్పుడు హాఫే కదా వేగింది, ఇప్పుడు ఇంకో హాఫ్ బాయిల్ అయిపోతుంది. అప్పుడు మనకి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సాంబార్ అంటే ఈ విధంగానే చేసుకుంటారు మ్యాక్సిమం అందరూ. సో ఈ విధంగా బాగా తెల్లిన తర్వాత ఇంకా బాగా తిప్పుకుంటా ఉండండి. గరిటెను కూడా అలాగే పెట్టేసేయండి, పొంగేకి ఛాన్సెస్ ఉంటుంది కదా. సో మంటను ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసేయండి తెల్లిన తర్వాత. ఆ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ తెల్లనిచ్చామంటే ఇంకా టేస్టీగా తయారవుతుంది. మంటను హై హై ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, సాంబార్ అంతా టైట్గా తయారయ్యకి ఛాన్స్ ఉంది కాబట్టి సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు బాగా తెల్లనిద్దాం. ఆ విధంగా అప్పుడప్పుడు కలిపెట్టుకుంటా ఉండండి, కింద అడుగంటుకోకుండా ఉంటుంది. ఒక గరిటను అలాగే పెట్టేసామంటే పొంగిపోకుండా కూడా ఉంటుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి ఈ ఇడ్లీ దోశ ఉప్మా సాంబార్ అనేది చాలా సింపుల్గా చేసేసుకున్నాం కదా. పోపును పెట్టుకునే దాంట్లోనే ఉంది మనకి ఈ సాంబార్ ఎంత టేస్టీగా ఉందని ఉండాలి అనేసి. సో ఎంత వేసుకోవాలో అంతా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్స్ కానీ టమాటా కానీ సాంబార్ మసాలా ఇవన్నీ పర్ఫెక్ట్గా వేసుకున్నామంటే సాంబార్ అంతా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇడ్లీలోకి ఈ సాంబార్ని వేసుకొని తిన్నామంటే ఇంత టేస్టీగా చేసుకున్నామంటే అసలు నాలుగు ఇడ్లీ తినేవాళ్ళు ఈజీగా ఆరు ఇడ్లీ తినేస్తారు, అంత సూపర్గా ఉంటుంది సాంబార్. సాంబారే ఎక్కువ తాగేయాలనుకుంటా ఉంటారు, ఇడ్లీలే తక్కువగా తింటారు యాక్చువల్గా అయితే. అంత బాగుంటుంది సాంబారు. మీరు కూడా ఈ వేళ ఒకసారి ట్రై చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.